Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న ప్రియ సహోదరి సహోదరులందరికీ Jesus Christ నామంలో ప్రేమ వందనాలు తెలియజేస్తున్నాం. నేటి ఉదయకాలమందు మన స్తుతి అంశం దేవుని కృప. గతంలో దేవుని కృప అనే మాటని మనం ఆధారం చేసుకొని అనేక అంశాలు బైబిల్ గ్రంథంలో మనం చదువుకొని దేవుణ్ణి స్తుతించగలిగాం. నేటి ఉదయకాలం మందు కూడా దేవుని కృపలో మరొక అంశాన్ని మనం జ్ఞాపకం చేసుకొని దేవుణ్ణి స్తుతిద్దాం. ద్వితీయోపదేశ కాండము ద్వితీయోపదేశ కాండము ఏడవ అధ్యాయము పన్నెండవ వచనాన్ని చదువుకుందాం. ఏడవ అధ్యాయము పన్నెండవ వచనం. మీరు ఈ విధులను విని వాటిని అనుసరించి నడుచుకొని యెడల నీ దేవుడైన యెహోవా తాను నీ పితరులతో ప్రమాణం చేసిన నిబంధనను నెరవేర్చి నీకు కృప చూపును, నీకు కృప చూపును. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని కృప అనే అంశంలో ఈనాటి ఉదయకాలం మందు మన స్తుతి అంశం దేవుడు కృప చూపేవాడు. ఆయన కృప కలిగిన వాడు, కృపాతిశయం కలిగిన వాడు, కృపాసత్యం కలిగిన సత్యముల గలి దేవుడు, కృపచేతే తోడుకొని వచ్చినవాడు, కృపను సత్యమును కలిగిన దేవుడు. నేటి ఉదయకాలం మందు కృపను అనుగ్రహించు దేవుడుగా మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. అక్కడే మరొక తొమ్మిదో వచనంలో కూడా దీనికి సంబంధించిన మాటనే మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. కాబట్టి నీ దేవుడైన యెహోవా తానే దేవుడనియు తన్ను ప్రేమించి తన ఆజ్ఞలను అనుసరించి నడుచుకుని వారికి తన నిబంధనను స్థిరపరచువాడును, వేయి తరముల వరకు కృపచూపువాడును, నమ్మదగిన దేవుడనియు తన్ను ద్వేషించి వారిలో ప్రతి వారిని బహిరంగంగా. ఇక్కడ కూడా మనం చదువుకున్న మాటలో కృప చూపే దేవుడు, కృప చూపే దేవుడు. ప్రియ సహోదరి సహోదరులరా, ఆయన మనల పట్ల కృప చూపేవాడు. ఆయన కృప అపారమైనది, ఆయన కృప మితిలేనిది, ఆయన కృప అంతులేనిది, అంతము లేనిది. ఆయన కృపను ఎవరు కొలవలేరు, ఆయన కృపను ఎవరు వివరించలేరు. ఆయన కృపను గురించి మనం జ్ఞాపకం చేసుకుంటే ఆయన కృప చూపే దేవుడు, కృప చూపే దేవుడు మనం కలిగి ఉన్నందుకు ఈ ఉదయకాలం మందు కృపగల దేవుణ్ణి మనము మనసారా హృదయపూర్వకంగా మనము దేవుణ్ణి స్తుతించాలి. ఇక్కడ మనం చదువుకున్న అంశము ఇజ్రాయెల్ జనాంగము, దేవుడు ఇజ్రాయెల్ జనాంగానికి ఇచ్చిన కట్టడలను మోషే వివరిస్తున్నట్లుగా ఈ లేఖన భాగంలో మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. ఆ సందర్భంలో దేవుని గురించి చెబుతూ ఆయన కృప చూపే దేవుడు, ఆయన కృపగల దేవుడు. అంతకు ముందు ఎపిసోడ్లో మనం జ్ఞాపకం చేసుకున్నాం, కృపచేతే నడిపించాడు ఇజ్రాయిల్ జనాంగం మొత్తాన్ని ఐగుప్తు నుంచి పాలు తేనెలు ప్రవహించు కనాను దేశం వరకు ఆయన తన కృపచేతనే తోడుకొని వచ్చాడు. కృపాసత్యములు కలిగిన దేవుడు, కృపతో ఆయనను రక్షించాడు, కృపతో మనల్ని అందరినీ క్షమించినట్లుగా మనము జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. ఇక్కడ మనం చదువుకున్న మాటలో పన్నెండవ వచనంలో మీరు ఈ విధులను, దానికన్నా ముందు మనం ఐదో అధ్యాయంలో చూస్తే మోషే ఇజ్రాయిల్ అందరినీ పిలిపించి ఇట్లా నేను, కాబట్టి ఎవరు ఎవరితో చెప్తున్నారని గతంలో మనం జ్ఞాపకం చేసుకుంటే మోషే ఇజ్రాయిల్ అందరినీ పిలిపించి ఇట్లా నేను. తర్వాత ఇక్కడ కూడా ఆరో అధ్యాయం పదో వచనంలో నీ దేవుడైన యెహోవా నీ పితరులైన అబ్రహాము, ఆరో వచనంలో కూడా చేస్తే నీ దేవుడైన యెహోవాకు భయపడుడి. ఇవన్నీ మనం ఎందుకు జ్ఞాపకం చేసుకుంటున్నాం అంటే యెహోవా ఇరవయో వచనంలో, ఆరో అధ్యాయం ఇరవై వచనంలో మన దేవుడైన యెహోవా మీకు ఆజ్ఞాపించిన శాసనములను కట్టడలను, అంటే దేవుడు ఇజ్రాయిల్ జనాంగానికి ఇచ్చిన ఆజ్ఞలను కట్టడలను మోషే ద్వారా వివరించబడుతున్నట్లుగా ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకోవచ్చు ప్రియులారా. మనం చదువుకున్న పన్నెండవ వచనాన్ని జ్ఞాపకం చేసుకుంటే మీరు ఈ విధులను, ఏ విధులను? దేవుడు ఇజ్రాయిల్ జనాంగానికి ఇచ్చిన విధులు, ఇజ్రాయిల్ జనాంగానికి ఇచ్చిన కట్టడలు, లేదంటే వాళ్ళకి ఇచ్చిన ఆజ్ఞలు మోషే వివరిస్తున్న సందర్భంలో మీరు దేవుడు ఏదైతే విధులను ఇచ్చాడో, దేవుడు ఏదైతే కట్టడలను ఇచ్చాడో, దేవుడు ఏదైతే ఆజ్ఞలను ఇచ్చాడో, నేటి ఉదయకాలం మందు వాక్యం వింటున్నాం మనకు కూడా దేవుని వాక్యం అనే విధులు, దేవుని వాక్యం అనే కట్టడలు, దేవుని వాక్యం అనే ఆజ్ఞలు మనకి ఇచ్చాడు ప్రియులరా. అప్పటి కాలంలో మోషే ద్వారా దేవుడు సెలవించాడు, కానీ ఇప్పుడు కాలంలో మనకి ఆ దేవుని వాక్యం మనతో తోడై ఉంది. యోహాను సువార్తలో మనం చదువుకుంటాం కదా, వాక్యమే దేవుడు, దేవుడే వాక్యం. మన చేతిలో దేవుని గ్రంథము, దేవుని వాక్యం ఉంది. ఇక్కడ మనం చదువుకున్నట్లుగా మీరు ఈ విధులను విని వాటిని అనుసరించి నడుచుకొని ఎడల, ఏంటి కండిషను? మీరు ఈ విధులను వినాలి, వినినంత మాత్రమే కాదు వాటిని అనుసరించి నడుచుకుంటే, మనం కూడా దేవుని వాక్యాన్ని వినాలి, సువార్తను వినాలి. ఒకప్పుడు మనం కూడా దేవుని సువార్త ప్రకటించబడినప్పుడు దేవుని సువార్తను మనం విన్నాము. విని మనము పాపులమని, మనము అపరాధములని, మనము దేవునికి అయిష్టులమని, దేవునికి దూరస్తులమని, అంధకార సంబంధులమని, సాతాను సంబంధులమని మనం విని గ్రహించుకొని మన మన పాపంలో ఒప్పుకున్నప్పుడు దేవుడు మనందరి కోసం ఆయన కలువరి సిలువలో చనిపోయాడని, తన ప్రాణాన్ని మనందరి కోసం అర్పించాడని, ఆయన మరణించి సమాధిలో పెట్టబడి మరణాన్ని జయించి తిరిగి లేచాడని, మన పాప భారాన్ని ఆయన సిలువలో కొట్టివేశాడని, మనల్ని నీతిమంతులుగా చేశాడని, మనల్ని పరిశుద్ధులుగా చేశాడని, మనల్ని పరలోక పట్టణంలో వాస్తవులుగా చేశాడని మనం దేవుని సువార్తను విని మనము రక్షింపబడ్డాం. నా పాపముల కొరకై ఆయన సిలువలో చనిపోయాడు అని మనం విన్నాం. ఇక్కడ కూడా ఇజ్రాయేల్ జనాంగానికి దేవుడు సెలవిస్తున్న మాట, ఏవైతే దేవుడి కట్టడలుగాను ఆజ్ఞలుగాను నియమాలుగాను దేవుని వాక్య క్రమాలు బోధించారో వాటిని విని వాటిని అనుసరించి నడుచుకుంటే, మనం కూడా దేవుని వాక్యాన్ని విని వాటిని అనుసరించి నడుచుకుంటే, నీ దేవుడైన యెహోవా తాను నీ పితరులతో ప్రమాణము చేసిన నిబంధనను నెరవేర్చి నీకు కృప చూపును. ఆయన కృప చూపేవాడు ప్రియులారా, ఆయన కృప చూపేవాడు. ఆయన ఇజ్రాయెల్ జనాంగానికి మాత్రమే కృప చూపినవాడు కాదు, కానీ నోవాహు విషయంలో కృప చూపిన వాడుగా మనం చూస్తున్నాం. అబ్రహాం విషయంలో కృప చూపిన వాడుగా మనం చూస్తూ ఉన్నాం. లోతు విషయంలో కృప చూపిన వాడుగా మనం చూస్తూ ఉన్నాం. రాహేలు సంతానం విషయంలో కృప చూపిన వాడుగా మనం చూస్తూ ఉన్నాం. ఇజ్రాయెల్ జనాంగము పాపములు క్షమించుటలో, రక్షణ రక్షించబడుటలో మనము దేవుని కృపను మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. ఇక్కడ కూడా దేవుడు సెలవిస్తున్న మాట, ఈ మాటలు, ఈ ఆజ్ఞలు, ఈ విధులు, లేదంటే క్రొత్త నిబంధన సంఘంలో ఉన్న మనము దేవుని వాక్యము విని వాటిని అనుసరించి నడుచుకుంటే ఆయన మన పితరులతో ప్రమాణం చేసి నిబంధనను నెరవేర్చి, ఆయన నెరవేర్చే దేవుడుగా ఉన్నాడు. నెరవేర్చటమే కాకుండా ఆయన కృప చూపే దేవుడు, కృపగల దేవుడుగా ఈ లేఖన భాగం ద్వారా మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. అక్కడే తొమ్మిదో వచనంలో మనం జ్ఞాపకం చేసుకుంటే, కాబట్టి నీ దేవుడైన యెహోవా తానే దేవుడనియు తన్ను ప్రేమించి తన ఆజ్ఞలను అనుసరించి నడుచుకుని వారికి తన నిబంధనను స్థిరపరచువాడును, వేయి తరముల వరకు కృప చూపువాడును, నమ్మదగిన దేవుడు. ప్రియ సహోదరి సహోదరులరా, ఆయన కృప చూపే దేవుడు. ఎప్పుడు కృప చూపే దేవుడు? ఎంతకాలం కృప చూపేవాడంటే ఒక గంట, ఒక నిమిషం, ఒక సెకండ్, ఒక ఒక జీవితం కాదు, వేయి తరముల వరకు, వేయి తరముల వరకు. ఒక తరం కాదు, ఒక తరం గతించిపోయి ఇంకో తరం వచ్చిన, ఇంకో తరం గతించిపోయి ఇంకో తరం వచ్చిన, ఎన్ని తరాలు గతించిపోయినా ఆయన కృప చూపే దేవుడు. ద్వితీయోపదేశ కాండం మనం చదువుకున్న మాటలో ఏడో అధ్యాయం తొమ్మిదో వచనంలో మనం చూస్తూ ఉన్నాం ప్రియులరా. ఎప్పుడు ఆయన కృప చూపేవాడు అంటే ఎప్పుడు ఈ తరము కాదు, వేయి తరముల వరకు ఆయన కృప చూపేవాడు అంటే ఆయన ఇస్తున్న ఆజ్ఞ కండిషన్ ఏంటో తెలుసా? సేమ్ మనం ముందు చదువుకున్న పన్నెండవ వచనం లాగానే ఆయన ఎప్పుడు కృప చూపేవాడు అంటే మనం చదువుకున్న తొమ్మిదవ మాటలో మనం చూసినట్లయితే, నీ దేవుడైన యెహోవా తానే దేవుడని. ఎప్పుడు ఆయన కృప చూపుతాడు అంటే తానే దేవుడు అని మనము విశ్వసించినప్పుడు, తానే దేవుడు అని మనం నమ్మినప్పుడు ఆయన మనకి వేయి తరముల వరకు కృప చూపేవాడు. ఒక్క తరము కాదు కానీ వేయి తరముల వరకు ఆయన కృప చూపేవాడుగా ఉన్నాడు. ఎప్పుడు ఆయన మనల్ని కృప చూపుతాడు అంటే మన దేవుడైన యెహోవా తానే దేవుడని, నీ దేవుడైన యెహోవా తానే దేవుడనియు. రెండోది తన్ను ప్రేమించి. రెండవ మాట ఎప్పుడు ఆయన మనకి కృప చూపేవాడు అంటే ఆయన్ని ప్రేమించినప్పుడే. దేవుడు కూడా ఆయన మనల్ని ప్రేమించాడు. దేవుడు లోకముని ఎంతో ప్రేమించాను, కాగా తన అద్వితీయ కుమారుణ్ణి ఆయన మన కోసం ఆయన భూలోకానికి పంపించి మన కోసం సిలువ మరణం పొంది మన పాప భారాన్ని తీసివేసే అంత ప్రేమ చూపించాడు. ఆయన తను దూషించిన వారిని కూడా క్షమించిన ప్రేమామయుడు. కేవలం మనల్ని రక్షించడానికి తన ప్రాణాన్ని అర్పించి తిరిగి లేచిన ఆ ప్రేమామయుడు. అందుకే ఆయన మన దగ్గర నుంచి కోరుకుంటుంది కూడా అదే, మనము కూడా దేవుణ్ణి ప్రేమించాలని ఆయన కోరుకున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఆయన కృప చూపేవాడు. ఆయన కృప వేయి తరముల వరకు ఉండేది. ఆయన ఎప్పుడు కృప చూపుతాడు, ఎప్పుడు వేయి తరముల వరకు కృప కలిగి ఉంటారు అంటే నెంబర్ వన్, మొదటి మాట, దేవుడైన యెహోవాను దేవుడు అని మనం గుర్తించినప్పుడు, యెహోవాయే దేవుడు అని గుర్తించినప్పుడు వేయి వేయి తరముల వరకు ఆయన కృప చూపేవాడు. రెండవది, ఆయనను ప్రేమించినప్పుడు వేయి తరముల వరకు ఆయన కృప చూపేవాడు. మూడవది, ఆయన ఆజ్ఞలను అనుసరించి నడుచుకున్నప్పుడు ఆయన వెయ్యి తరముల వరకు కృప చూపేవాడుగా ఉన్నాడు. అంత మాత్రమే కాదు కానీ తన నిబంధనను స్థిరపరచువాడును, వెయ్యి తరముల వరకు కృప చూపువాడును, నమ్మదగిన దేవుడు. ఎందుకంటే ఆయన మాట ఇచ్చి తప్పేవాడు కాదు. ఆయన నమ్మదగిన దేవుడు. ఆయన మాటల మీద నమ్మకము ఉంచొచ్చు మనం. ఎందుకంటే ఆయన మనకి కృప చూపే దేవుడుగా ఉన్నాడు. వెయ్యి తరముల వరకు కృప చూపే దేవుడుగా ఉన్నాడు. ఎప్పుడు అంటే యెహోవాయే దేవుడని మనము తెలుసుకున్నప్పుడు ఆయన మన మీద కృప చూపేవాడుగా ఉన్నాడు. దేవుణ్ణి మనం ప్రేమించినప్పుడు ఆయన మనల్ని కృప చూపేవాడుగా ఉన్నాడు. ఆయన ఆజ్ఞలను అనుసరించి నడుచుకున్నప్పుడు ఆయన మనకి కృప చూపేవాడుగా ఉన్నట్లుగా లేఖన భాగం ద్వారా మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం ప్రియులారా. కాబట్టి దేవుడు కృప చూపేవాడుగా ఉన్నాడు. తన బిడ్డల మీద కృప చూపేవాడుగా ఉన్నారు. ఎవరైతే దేవుడుగా కలిగి ఉంటారో ఆ ప్రజల మీద ఆయన కృప చూపేవాడుగా ఉన్నాడు. ఎవరైతే ఆయనను ప్రేమిస్తున్నారో వాళ్ళ మీద కృప చూపేవాడుగా ఉన్నాడు. ఎవరైతే ఆయన వాక్యానుసారంగా జీవిస్తూ ఉంటారో వాళ్ళ మీద కృప చూపేవాడుగా ఉన్నాడు. ఈ మూడు ఈ ఉదయకాలమందు దేవుని వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరులారా, మనం ఆయన దేవునిగా మనం గుర్తించాం.
ఆయన కృప మన మీద ఉంది. మనం ఆయనను ప్రేమిస్తున్నాం, ఆయన కృప మన మీద ఉంది. మనం ఆయన ఇచ్చిన దేవుని వాక్యానుసారమైన జీవితాన్ని మనం జీవిస్తున్నాం, తద్వారా ఆయన కృప మన మీద ఉంది ప్రియులారా. కాబట్టి మన మీద ఆయన కృప ఉంది కాబట్టి అని రుజువు చేయడానికి లేఖన భాగములే మనకు ఉదాహరణ. కాబట్టి ఆయన మన మీద తన కృపను చూపిస్తున్నందుకు ఈ ఉదయకాలమందు ఈ Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో మనం ఆయన కృపను జ్ఞాపకం చేసుకొని మనం ఆయనని స్తుతించబద్ధులమై ఉన్నాము. మరొక మాటను కూడా ఒక మాటని మనము జ్ఞాపకం చేసుకొని మనం ముందుకు వెళ్దాం. నిర్గమకాండము ముప్పై నాలుగవ అధ్యాయం, నిర్గమకాండము ముప్పై నాలుగవ అధ్యాయము ఏడవ వచనాన్ని చదువుకుందాం. ఆయన వేయి వేయి వేల వేయి వేల మందికి కృప చూపుచు కృప చూపుచు అంటే ఆయన వేవేల మందికి కృప చూపేవాడుగా ఉన్నాడు. కాబట్టి ఉదయకాలమందు మన స్తుతి అంశం దేవుని కృపలో ఆయన కృప చూపేవాడు, ఆయన్ని దేవుడిగా కలిగి ఉన్న వాళ్ళ మీద కృప చూపేవాడు, ఆయన్ని ప్రేమించే వారి మీద కృప చూపించేవాడు, ఆయన ఆజ్ఞలను అనుసరించే వారి మీద కృప చూపించాడు. మనం దేవుణ్ణి నమ్ముకున్నాము, దేవుణ్ణి ప్రేమిస్తున్నాము, ఆయన వాక్యానుసారంగా మనం వాక్యాలు విని దాని ప్రకారం నడుస్తున్నాం. కాబట్టి ఆయన కృప మన మీద ఉన్నది. కాబట్టి ఉదయకాలమందు ఆ కృపను జ్ఞాపకం చేసుకొని మనం దేవుణ్ణి స్తుతిద్దాం. దేవుడి కొన్ని లేఖన భాగములు మన కొరకు దీవించును గాక. ప్రేమగల తండ్రి, నమ్మకమైన మా దేవ, మీకు స్తోత్రం వందనములైనా. మీ కృప ఎంత విలువైనదో అమూల్యమైనదో వరుసగా మీరు మాకు జ్ఞాపకం చేస్తున్నందుకు వందనములు. మీరు కృప చూపించే దేవుడినైనా మిమ్మల్ని దేవుడిగా కలిగి ఉన్నప్పుడు, మిమ్మల్ని ప్రేమిస్తున్నప్పుడు, మీ వాక్యాలు అనుసరిస్తున్నప్పుడు వారి పట్ల మీరు కృప చూపించే దేవుడు అయి ఉన్నందుకు మీకు స్తోత్రం వందనములైనా. మమ్మల్ని రక్షించుకున్నారు, మీ కృపతో మమ్మల్ని ఇప్పటి వరకు మీ కృప చూపిస్తూ నడిపిస్తున్నందుకు మనసారా హృదయపూర్వకంగా మిమ్మల్ని స్తుతిస్తూ Jesus Christ నామమున స్తోత్రం చెల్లించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.